ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రిటైర్మెంట్ తర్వాత ఆదాయం కోసం స్మార్ట్ పెన్షన్ ప్లాన్, కొత్త యాన్యుటీ ప్లాన్ తీసుకొచ్చినటువంటి ఎల్ఐసి. ఒక్క ప్రీమియంతోనే జీవితాంతం పెన్షన్ పొందే అవకాశం. రిటైర్మెంట్ తర్వాత ఆదాయం కావాలి అనుకునే వారి కోసం ప్రభుత్వ రంగ బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ సరికొత్త యాన్యుటీ ప్లాన్ తీసుకొచ్చింది. దీనికి స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనే ఒక పేరు తీసుకొచ్చి బుధవారం ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి L I C zonal manager Puneet Raj Kumar కొత్త పోస్టర్ విడుదల చేశారు. రిటర్న్స్ను కోరుకునే కస్టమర్స్ల అవసరాలను తీర్చే విధంగా ఈ ప్లాన్లో అనేక ఫీచర్స్ ఉంటాయని చెప్పేసి, ఒక్కసారి ప్రీమియం చెల్లించారంటే ఇక జీవితాంతం పెన్షన్ పొందవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అలాంటి జాయింట్ లైఫ్ యాన్యుటీ సదుపాయం కూడా ఇందులో ఉందని చెప్పేసి, పాలసీదారుల అవసరాలను గుర్తించి ఎప్పటికప్పుడు పాలసీలను అందుబాటులోకి తీసుకొస్తున్నామని వారు వెల్లడించారు. స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనేది non participating, non linked individual లేదా group and savings instant annuity plan అని, నెలవారీగానే కాకుండా వీటిని మూడు నెలలకు, ఆరు నెలలకు, సంవత్సరానికి ఇట్లా దీని చొప్పున మనం చెల్లింపులు చేయవచ్చని, నిబంధనలను అనుసరించి పాక్షిక మొత్తం లేకుంటే పూర్తిగా విత్డ్రా చేసుకునే వీలుంటుందని సంస్థ అధికారిక ప్రకటనలో వెల్లడించడం జరిగింది. దీనికి పద్దెనిమిది నుంచి వంద సంవత్సరాల మధ్య ఉన్నవారు ఎవరైనా ఎంచుకోవచ్చు అన్నారు. మార్కెట్ పరిస్థితులకు సంబంధం లేకుండా కొనుగోలు చేసినటువంటి మొత్తానికి హామీ లభిస్తుంది. నెలకు వెయ్యి రూపాయల చొప్పున యాన్యుటీ పొందవచ్చు. పాలసీ కనీస ప్రీమియం ఆ, లక్ష ఉంటుందని, గరిష్ట పరిమితి అయితే లేదు అని చెప్పేసి అయితే వెల్లడించడం జరిగింది.